తెలిసి కానీ తెలియక కానీ నరసింహస్వామి వారి దర్శనం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అపమృత్యు దోషం పోతుంది మూడు రుణభారం పోతుంది అప్పులున్న వాళ్ళు ఎక్కువగా నరసింహస్వామి వారి దర్శనం చేస్తే ఆయన యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యం కలిసి వచ్చి రుణభారం నుంచి బయటపడతారు అని అంత గొప్ప స్వరూపం ఆ నరసింహ స్వరూపం నరసింహస్వామి మనకి చాలా దగ్గరలో ఉన్నటువంటి సింహాచల క్షేత్రంలో విలిచారు ఈ సింహాచల క్షేత్రంలో ఆయన విలియడానికి ఒక పూర్వగాథ ఉంది హిరణక శికుడు ఎల్లైనా చంపాలని కోరిక ఎల్లాగైనా చంపాలని రాక్షసుడిని పిలిచి కత్తులతో పడవమన్నాడు శూలాలతో పడవమన్నాడు గదలతో మొత్తమన్నాడు ఏనుగులతో తుక్కించమన్నాడు భూమిలో పాతి పెట్టమన్నాడు ఆభిచారిక హోమాలు చేయించమన్నాడు విషాహారం పెట్టించమన్నాడు సముద్ర మధ్యంలో తీసుకెళ్లి తల పట్టుకుని గట్టిగా నీళ్లలో ముంచేయమన్నాడు పిల్లవాడిని సముద్రంలో పెట్టి అతని మీద పర్వతాన్ని పెట్టేసేయండి దాని కింద ఉండిపోయి చచ్చిపోతాడన్నాడు ఇన్ని చేసిన ప్రహ్లాదోపాఖ్యానానికి ఉన్నటువంటి చాలా గమ్మత్ ఏమిటో తెలిసాన్న ఆయన ఎవరిని ద్వేషించలేదు ప్రహ్లాదు తనని కత్తులు పెట్టి కొట్టిన ఇనప గొలుసులు వేసిన ఏనుగులతో తొక్కించిన ఆయన ఎవరి మీద కోపం పెట్టుకోలేదు కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి మహానుభావుడు నడిచే దేవుడిని పేరు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి ప్రహ్లాదుడే ప్రహ్లాదోపాఖ్యానంలో ప్రహ్లాదుడి యొక్క శీల నుంచే పరమాచార్య స్వామి వారు నేను ఎన్నో నేర్చుకున్నాను అని చెప్పారు ఒక పక్కన రాక్షసులు వచ్చి కత్తులతో కొడుతూ త్రిశూలంతా త్రిశూలాలతో పొడి చేస్తుంటే ఆయన మాత్రం కన్ను నిషాచరుల్ పొడవ దైత్య కుమారుడు మాటి మాటి కోపన్నక షాయి ఓ తనుజ భంజన ఓ జగదీశ ఓ సర్వాపన్న శరణ్య ఓ అఖిల పావన యంచు లుతించు కాని కన్నుల నీరు తాడు అయకంప సమేతుడు కాడు భూవరా ప్రహ్లాదుడికి అంతటా శ్రీమన్నారాయణుడే కనపడేవాడు ఏనుగుని తొక్కించడానికి తీసుకొస్తే ఏనుగులో నారాయణుడి చూసేవాడు కత్తి పెట్టి పొడుస్తుంటే కత్తిలో నారాయణుడు కనపడ్డేవాడు పొడుస్తున్న వాడిలో నారాయణుడు కనపడేవాడు అందుకే ఆయన్ని కత్తితో పొడుస్తుంటే ఉంటే తన్ను రిషాచరులు దైచ పొడవా దైచకుమారుడు మాటి మాటికి ఓ పన్నగషాయి ఓ తనుజన ఓ జగదీష ఓ సర్వా అని భగవంతుణ్ణి పిలిచేవాడు తప్ప ఎక్కడా భయపడ్డం గాని బాధపడ్డం కాని ఏవి ఉండే ఒక అసలు అన్నిటికన్నా విచిత్రం ఏదో తెలుసా అండి ప్రహ్లాదోపాఖ్యానంలో మనం అలా వెళ్ళిపోతున్నాం అనుకోండి పక్కనే గడ్డి తింటున్నటువంటి గేది ఇలా అందనుకోండి ఎక్కడ మనకి తగులుతుందో అని వెంటనే ఇలా అంటాం మనం మనకి తెలియకుండానే చేతులు అడ్డొస్తాయి కానీ చాలా ఆశ్చర్యం ఏమిటంటే ప్రహ్లాదుడి విషయంలో ఆయనని ఇంత బాధ పెడుతుంటే బహుళడ్డడు బంధురాజిలో దూరడు ఘోరకృత్యమని దూరడు తండ్రిని మిత్రవర్గముంజీరడు మాతృవర్గము వసించు సువర్ణ సౌదంబులోని కిందారడు పాపము కోపగింపడు కంటగింపడు ఆయన దగ్గరికి వెళ్ళి ఇంత బాధ పెడుతుంటే కనీసంలో కనీసం ఆయన ఇలా చేతులు అడ్డు పెట్టుకునేవాడు కాదు నాన్నగారండి ఇదేమిటండి నేను మీ కొడుకుని కదా ఇదేమిటండి ఇంత బాధ పెడుతున్నారు అనేవాడు కాదు చిరునవ్వు ముఖంలోంచి చెరిగిపోయేది కాదు పరిగెత్తుకుంటూ స్నేహితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని పట్టుకుని వాళ్ళ చాట్ను దాక్కునేవాడు కాదు బంధువులు ఇంటికి పారిపోయేవాడు కాదు పక్కనే స్వర్ణ సౌధంలో అమ్మగారు ఉంటే లీలావతి దగ్గరికి వెళ్ళి అమ్మ నాన్నగారు నా ఇబ్బంది పెడుతున్నారమ్మా అని చెప్పేవాడు కాదు నవ్వుతూ ఉండేవాడు ఆయన ఎప్పుడూ పరమేశ్వరుణ్ణి అంత నమ్ముకుని అంతటా ఈశ్వరుణ్ణే చూస్తూ ఉండేవాడు ఐదేళ్ల పిల్లవాడు ఆ స్థితి రావడానికి కారణం లీలావతి గర్భంలో ఉండగా అమ్మ నారదుని యొక్క ఉపదేశాన్ని అంత శ్రద్ధతో విండం అంటే ప్రహ్లాదులాంటి కొడుకు శంకరాచార్యుల వారి లాంటి కొడుకు పుట్టాలని కోరుకున్నటువంటి స్త్రీ భగవత్ సంబంధమైనటువంటి కథలను గర్భిణీ అయి ఉండగా శ్రద్ధతో వినవలసి ఉంటుంది ఒకప్పుడు ఇరణ్యకశిపుడు ఏం చేశాడంటే ఈ పిల్లవాడు ఏం చేసినా చచ్చిపోవట్లేదని వెంగ పెట్టుకున్నాడు ఏం చేసినా పిల్లవాడు బతకడేమో అని బెంగ పెట్టుకుంటాడు తండ్రి ఎక్కడైనా ఇరణ్యకశిపుడు వెంగ పెట్టుకున్నది ఏంటంటే ఏం చేసినా కొడుకు చచ్చిపోవట్లేదు అని అందుకు ఆయన అన్నాడు ఈ పిల్లవాడిని తీసుకెళ్లి సముద్రంలో ముంచి పైకి లేవకుండా వీడి మీద పర్వతం పెట్టేసేయండి అన్నాడు రాక్షసులో పెద్ద పర్వతాన్ని తీసుకొస్తున్నారు కింద ప్రహ్లాదు తీసుకొస్తున్నారు సముద్రంలోకి తీసుకెళ్లి ప్రహ్లాదు ముంచేసాడు ముంచేసి ఆయన మీద పర్వతాన్ని పెడుతున్నారు పెడుతుంటే ఆయన ఎంతో సంతోషంగా ఈ సముద్ర జలాలు కూడా ఆయన పరమేశ్వరుడని శ్రీహరి శ్రీహరి అని పిలిచాడు అయ్యో నా భక్తుడు ఎక్కడ కందిపోతాడోనని శ్రీమన్నారాయణుడు గరుత్వంతుడిని అధిరోహించి గబగబా వచ్చి చూడండి పిల్లవాడి కంట్లో ఏదైనా పడిపోతుందేమో అంటే మనం బలంగా ఉప్పుని ఊదేసినట్టు ఇది ఎగురుతూ వచ్చి పిల్లాడి కంటిలో పెడుతుంది అనుకోండి ఉఫ్ అని ఊదేస్తాను కళ్ళల్లో పడకుండా అలా శ్రీమన్నారాయణుడు రాక్షసుల చేతిలో ఉన్నటువంటి పర్వతాన్ని ఉఫ్ఫలు ఊదాడు ఊదితే ఆ పర్వతం వెళ్లి విశాఖపట్నం విశాఖ సముద్రం విశాఖ సముద్రనామం ఆ సముద్రంలో ప్రహ్లాదు ముంచారు ముంచినప్పుడు ఆయన ఉఫ్ అని ఊదితే ఈ పర్వతం వెళ్లి దూరంగా పడింది ఈ పర్వతం వెళ్లి దూరంగా ఎక్కడ పడిందో ఆ పర్వతం ఆకాశంలోంచి చూస్తే సింహంలా కనపడుతుంది శ్రీ మహావిష్ణువు యొక్క నోటి ఊపిరి చేత కొట్టబడి దూరంగా వెళ్ళి పడింది కాబట్టి దానికి సింహశీలము అని పేరు ఆకాశంలోంచి చూస్తే సింహం ముఖంలా కనపడుతుంది కాబట్టి అచలము అంటే కొండ సింహాచలము అంటే సింహము వంటి కొండ అది ప్రహ్లాదు ముంచుతున్నప్పుడు శ్రీమన్నారాయణుడు ఊజి దూరంగా పడేసిన కొండ విశాఖ సముద్రం సముద్రంలో నొక్కి పెట్టిన పిల్లవాణ్ణి ఆయన పైకి ఎత్తాడు పైకి ఎత్తితే ఎంతో సంతోషించి ప్రార్థన చేశాడు ప్రహ్లాదుడు ప్రార్థన చేస్తే ఆయన అన్నాడు ఇప్పుడు నీకు నేను ఏ రూపంతో కనపడ్డానో అదే రూపంతో రాబో కాలంలో నీ తండ్రి అయినటువంటి హిరణ్య కశిపుణ్ణి సంహారం చేస్తాను నీ తండ్రి హిరణ్య కశపుణ్ణి సంహారం చేసిన తరువాత నువ్వు రాజ్య ఏలుతావు నువ్వు హాయిగా కొడుకుల్ని మనవల్ని చూసిన తరువాత వానప్రస్థానికి వచ్చినప్పుడు సింహాచల క్షేత్రానికి వచ్చి నా దగ్గర ఉండి ప్రతిరోజు నన్ను సేవిస్తుండు అప్పటి వరకు నేను సింహాచలంలో ఒక పుట్టలో ఇలాగే ఉంటానని సింహాచల క్షేత్రమునందు వరాహ నరసింహ స్వరూపంగా శ్రీమన్నారాయణుడు స్వయంభూగా ఆవిర్భవించాడు చాలా కాలం అయిపోయింది చాలా కాలం అయిపోయిన తర్వాత ప్రహ్లాదుడు వానప్రస్థాశ్రమ స్వీకారం చేసిన తర్వాత సింహాచలం పర్వతం మీదకొచ్చి ప్రతిరోజు నరసింహస్వామి వారిని చక్కగా పూజ చేస్తూ ఉండేవాడు అక్కడ ఉండేటటువంటి ప్రకృతి ఆ అందం ఆ కొండ ఆ తోటలు ఆ సంపంగి పూలు ఆ మల్లెపూలు జాజితీగలు నరసింహస్వామి ప్రహ్లాదుడి యొక్క పూజ ఇవన్నీ చూసి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అప్సరసలు పరమశివుడు చతుర్ముఖ బ్రహ్మగారు నదులు అన్ని ఆ పర్వతం దగ్గరికి వచ్చాయి ఒకనాడు చైత్ర శుద్ధ ఏకాదశి నాడు వచ్చాయి అందుకే కళ్యాణం చైత్రశుద్ధ ఏకాదశి నాడు వచ్చి అక్కడ ఉన్నటువంటి పరిసరాల్ని చూసి ఒక్క పరమేశ్వరుడే శివుడుగా ఉంటాడు ఆ పరమేశ్వరుడే విష్ణువుగా ఉంటాడు శివుడిగా పూజలు అందుకుంటే విష్ణు క్షేత్రపాలకుడు విష్ణువుగా పూజలు అందుకుంటే శివుడు క్షేత్రపాలకుడు అంతేకాని శివకేశవుల మధ్య భేదం ఇవి ఉండదు కాబట్టి పరమశివుడు అన్నాడు ఈ క్షేత్రం అనుకు నేను పరిపాలకుడిగా ఉంటాను అని స్వయంభూగా అక్కడ పరమశివుడు గెలిచాడు అందుకే కింద త్రిపురాంతక స్వామి అన్న పేరుతో శివాలయం ఉంటుంది పరమశివుడు ఇక్కడ తెలిసాడు కాబట్టి గంగా యమున సరస్వతి ముగ్గురు ఇక్కడ మేము గంగధార అనే పేరుతో వెలుస్తాము ఈ జలాలతో స్వామి వారికి ప్రతిరోజు పూజాది కార్యక్రమాలు చెయ్యాలి అని నదులు అడిగాయి అడిగి ఇప్పటికే అందుకే గంగధార అని అందులో స్నానం చేస్తారు ఆ పక్కనే వీరభద్ర స్వామి దేవాలయం ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటాయి ఆ గంగధార అక్కడ పడుతూ ఉంటే ఆ గంగధారలో ఉండేటటువంటి తీర్థంతోనే స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలన్నింటినీ నిర్వహణ చేస్తూ ఉంటారు కృతయుగంలో ప్రహ్లాదుడు చాలా కాలం వానప్రస్థలంలో ఉన్నప్పుడు ఆయన్ని ఆరాధించి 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 ధన్యుడయ్యాడు తర్వాత ప్రహ్లాదుని యొక్క శరీరం పడిపోయి ప్రహ్లాదుని శరీరం పడిపోయిన తర్వాత నరసింహస్వామి వారు కొండ మీద ఉండిపోయారు పుట్ట పట్టేసింది ఆయన మీద మళ్ళీ త్రేతాయుగం వచ్చిన తర్వాత ఒకప్పుడు పురూరవ చక్రవర్తి ఊర్వశిని తీసుకుని ఆయన ఆకాశ మార్గంలో వెళ్ళిపోతున్నారు ఆకాశ మార్గంలో పుష్పక విమానంలో వెడుతుండగా సింహాచలం కొండ మీదకి వచ్చిన తర్వాత ఇంకా విమానం కదలలేదు ఇప్పటికీ మహాభక్తులైనటువంటి వారు శరీరం విడిచిపెట్టేస్తే వారి ఎముకలు భూమిలో ఉన్నంత కాలం కూడా దాని మించి విమానం వెళ్ళదు అని చెప్తాయి శాస్త్రాలు క్రిందన నరసింహస్వామి ఉన్నారు కాబట్టి పైనుంచి విమానం కదలలేదు కదలకపోతే ఆశ్చర్యపోయినటువంటి ఆ చక్రవర్తి విమానంలోంచి కిందకి దిగి ఇలా ఎందుకు జరిగి ఉంటుంది అని ఆలోచించారు అప్పుడు ఆ ఊర్వశి అంది నాకు ఇప్పుడు జ్ఞాపకానికి వచ్చింది గతంలో ఒకసారి ముప్పై మూడు కోట్ల మంది దేవతల వచ్చి ఇక్కడ కులిచాం ఈ కొండ మీద నరసింహస్వామి ఉన్నారు అందుకే మన విమానం ముందుకు వెళ్ళలేదు ఇక్కడే ఎక్కడ ఉన్నారు కొండ మీద స్వామిని అన్నారు పూర్వ చక్రవర్తి మూడు రోజుల పాటు గాలించాడు ఆయనకి ఎక్కడా స్వామి దర్శనం అవ్వలేదు అరేదే నాకు స్వామి దర్శనం అవ్వలేదు అని బెంగ పెట్టుకుని ఒక లతావితానము నందు కూర్చున్నాడు కూర్చుని ఉండగా ఎదురుగుండా ఒక పెద్ద పుట్టలో నరసింహస్వామి వారి యొక్క దర్శనం అయింది నరసింహస్వామి వారు అన్నారు నేను ఇంతకాలము ఈ వాల్మీకమునందు ఉండిపోయాను పుట్టలో ఉండిపోయాను కాబట్టి పుట్ట కరిగిస్తే నేను లభిస్తాను కానీ ఈ పుట్టలో పుట్ట మీద ఉన్నటువంటి మట్టిని మామూలుగా తీయడానికి వీలు లేదు ఆవు పాలు తీసుకొచ్చి అభిషేకం చేస్తే ఆవు పాలతో కరిగిపోతుంది కరిగిపోయిన తర్వాత నాకు దేవాలయ నిర్మాణం చేసి దేవాలయంలో పెట్టి పూజాది కబులు చేయండి ఒక్క వైశాఖ శుక్ల తదియనాడు మాత్రమే తదియ అంటారు ఒక్క ఆ తదినాడు మాత్రమే నిజ రూప దర్శనం మిగిలిన రోజులన్నిటా కూడా నాకు చందనాన్ని అలదండి ఎంత పుట్టమట్టిలో నేను దొరికానో అంత చందనంతో నన్ను సంవత్సరంలో అలది లోపల ఉంచాలి ఒక్క వైశాఖ శుక్ల తృతీయ నాడు మాత్రం ఆ గంధం అంతా ఒలిచేస్తే నా నిజరూప దర్శనాన్ని ప్రజలకిస్తాను ఆనాడు భక్తులైనటువంటి వారు ఎవరు నన్ను దర్శనం చేస్తారో వాళ్ళకి నా దివ్యమైనటువంటి అనుగ్రహము లభిస్తుంది అని ఆనాడు ఆయన ఆనతిచ్చిన మేరకి పురూరవుడు ఆ చందనంతో అనులేపనం చెయ్యడం అనేటటువంటి ప్రక్రియని ఆనాడు ప్రారంభించాడు ఆనాడు ప్రారంభించినటువంటి ఆ ప్రక్రియ ఈనాటికి సింహాచల క్షేత్రంలో అలాగే కొనసాగుతుంది అందుకే చందనంతో అలది కబుక్కుని దేవాలయంలో పెడితే పెద్ద శివలింగం అన్నట్టుగా ఉంటాడు అసలు శివుడికి నాకు ఏవి భేదం సుమా అని చెప్పడానికి అలా ఉంటాడా అన్నట్టు ఉంటాడు పెద్ద చందలపు పుట్ట ఎలా ఉంటుందో అలా వాల్మీకల్లా ఉండి దాని లోపల స్వామి ఉంటారు అటువంటి మహానుభావుడు అందుకే సింహాచల క్షేత్రానికి వెళ్ళినటువంటి వారు గంగా స్నానంతో సమానంగా గంగధారలో స్నానం చేస్తారు సింహాచలీశ్వరుని యొక్క దర్శనం చేసుకుని ఉపశాంతి పొందుతారు ఇప్పటికి సింహాచల క్షేత్రాన్ని కృష్ణదేవరాయ వంటి ఎందరో చక్రవర్తులు ఎందరో మహారాజులు దర్శనం చేశారు కృష్ణదేవరాయల వారు సింహాచల క్షేత్రానికి ఎన్నో కానుకలు ఇచ్చారు చాలా గొప్ప శిల్పకళా నైపుణ్యం సింహాచల క్షేత్రానికి ఉన్నటువంటి మరొక గొప్ప విషయం ఏమిటంటే గోపాల స్వామి వారి యంత్రం వేసి దాని మీద కప్ప స్తంభము అని ఒక స్తంభం ఉంటుంది కింద సంతాన గోపాల స్వామి వారి యంత్రం ఉన్న కారణం చేత దంపతులు వెళ్ళి ఆ కప్ప స్తంభాన్ని కౌగిలించుకుంటే సంతానము కలగకుండా ఏ దోషము అడ్డుస్తుందో ఆ దోషము తొలగిపోతుంది తొలగిపోయి వారు సంతానవతులు అవుతారు అని కానీ ఎప్పుడైనా మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి భగవత్ సన్నిధి ఎందు ఒక పని చేసేటప్పుడు విశ్వాసము ప్రధానమై ఇలా జరుగుతుందా అండి అని అనుమానిస్తూ చేసిన పనికి ఈశ్వర అనుగ్రహం కలగదు కలిగి తీరుతుంది అని విశ్వసించి ఎవడు చేశాడో వాడికి మాత్రమే ఈశ్వర అనుగ్రహం కలుగుతుంది కాబట్టి కప్ప స్తంభాన్ని కౌగులించుకోవడం సంతానకారకం అవుతుంది అక్కడ ఇంత గొప్ప క్షేత్రమై సింహాచల క్షేత్రము వెలిసింది సింహాచల క్షేత్రంలో యథార్థములకు కనపడినటువంటి స్వరూపం అందుకే వరాహ నరసింహస్వామి అంటారు హిరణ్యాక్షుణ్ణి చంపినప్పుడు ఉన్నటువంటి స్వరూపం హిరణ్య కశిపుణ్ణి సంహరించినప్పుడు వచ్చినటువంటి నరసింహస్వరూపం రెండు కలిపి ఉంటాయి అక్కడ అందుకే వరాహ నరసింహస్వామి అంటారు దానికి అప్ప అన్న పేరు కలుపుతారు అందుకే మీకు సింహాచల క్షేత్రం పక్కన ఉండే ఉండే ప్రాంతాల్లో ఎక్కడ చూసినా మీకు అప్పన్న అప్పల నరసింహం అప్పలాచార్యులు ఇలాంటి పేర్లు ఎక్కువ ఉంటాయి ఆ కొండకి ప్రదక్షిణం చేస్తే జన్మించినటువంటి మహానుభావుల్లో శ్రీమాన్ శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారు ఒకరు కాబట్టి ఆ అప్ప శబ్దం కలుపుతుంటారు అప్ప అంటే తండ్రి నరసింహ స్వామి తండ్రి నీవు వరాహ నరసింహస్వామి రూపంలో ఈ సింహాచల క్షేత్రమునందు వెలిసి ఉన్నావు దానికి గిరి ప్రదక్షిణ ఉంది అరుణాచలానికి శ్రీకాళహస్తికి ఎలా ఉందో సింహాచల క్షేత్రానికి కూడా కొండ చుట్టూ ప్రదక్షిణం చేస్తాను అలా ప్రదక్షిణం చేస్తే తప్పకుండా నరసింహస్వామి కోర్కెలను తీరుస్తాడు అని నరసింహస్వామి వారి దర్శనం చేత ప్రత్యేకంగా రెండు ప్రయోజనములు నెరవేరుతాయి తెలిసి కానీ తెలియక కాని నరసింహస్వామి వారి దర్శనం చేస్తే ఒకటి అపమృత్యు దోషం పోతుంది ఆయన కాలదండమునకు కాలదండము వంటి వాడు అందుచేత ఏమి ఇబ్బంది ఉండదు కాబట్టి సింహాచల క్షేత్రంలో తెలిసినటువంటి స్వామికి అప్పల నరసింహము అని పేరు అప్ప అంటే తండ్రి అంటే తండ్రి అంటే లోకములకన్నిటికీ కూడా ఆయన తండ్రి అంతటి కారుణ్యం ఉన్నవాడు ఆ కారుణ్యము చేత ఆయన లోకములనన్నింటినీ కాపాడగలిగినవాడు కాబట్టి యథార్థానికి అసలు నరసింహస్వామి వారి ఆవిర్భావానికి ముందరే వచ్చినటువంటి అవతారం వరాహ నరసింహస్వామి వారి యొక్క అవతారం నరసింహస్వామి వారి యొక్క దర్శనం చేత ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అపమృత్యు దోషం పోతుంది మూడు రుణభారం అప్పులున్న వాళ్ళు ఎక్కువగా నరసింహస్వామి వారి దర్శనం చేస్తే ఆయన యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యం కలిసి వచ్చి రుణభారం నుంచి బయటపడతారు అని అంత గొప్ప స్వరూపం ఆ నరసింహ స్వరూపం